రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రోడ్లకు సంబంధించి కీలక నిర్ణయం తీసుకున్న ప్రభుత్వం. ఫ్లైయాష్తో గుంతలు పూడ్చివేత, వివిధ రూపాల్లో ఏపీలో రోడ్ల మరమ్మతులు. ఏపీలో రోడ్ల మరమ్మతులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నడుం బిగించింది. రహదారులు గుంతలను తక్కువ ఖర్చుతో మరమ్మతులు చేసేందుకు యత్నిస్తుంది. ఇందుకోసం థర్మల్ కేంద్రాల్లో లభించే ఫ్లైయాష్ వాడకంపై దృష్టి పెట్టాలని ఇటీవల చంద్రబాబు ఆదేశాలు జారీ చేశారు. పలు జిల్లాల్లో ఫ్లైయాష్తో రోడ్లకు మరమ్మతులు చేసి అంతవరకు ఇక్కడ అంటే ఎంతవరకు మన్నుతున్నాయని పరిశీలిస్తారన్నమాట. తర్వాత మనకి ఎన్టీఆర్ జిల్లా నున్న బైపాస్లోను, వైఎస్ఆర్ జిల్లా ప్రొద్దుటూరు పరిధిలో ఓ రహదారిలో 2 కిలోమీటర్ల మేర గుంతలు పూడ్చుతారు. అంటే పూడ్చాడు ఆల్రెడీ. నెక్స్ట్ ఫ్లైయాష్తో నీరు కలిపి గుంతలు పూడ్చడం, ఫ్లైయాష్ కంకర కలిపి గుంతలు పూడ్చడం, ఫ్లైయాష్ కంకర సిమెంట్తో గుంతలు పూడ్చడం వంటి మూడు ప్రయత్నాలు అయితే జరుగుతూ ఉన్నాయి. ఇందులో ఫ్లైయాష్ కంకర సిమెంట్ మిక్సింగ్తో పూడ్చిన గుంతలు కొంతవరకు పటిష్టంగా ఉన్నట్లు గుర్తించారు. తక్కువ ఖర్చుతో గుంతలు ఎలా పూడ్చవచ్చనే అంశంపై అధ్యయనానికి అయితే వీరైతే విశ్వవిద్యాలయం సహకారం కూడా తీసుకుంటున్నారు. ఈ విషయంలో సహకరించేందుకు ఎస్ఆర్ఎం యూనివర్సిటీ, తిరుపతి ఐఐటీలు కూడా ముందుకొచ్చాయి. త్వరలో ఇంజనీర్లతో చర్చించి వారు ప్రజెంటేషన్ ఇవ్వనున్నారు. రహదారులపై సీఎం చంద్రబాబు త్వరలో సమీక్షించే నాటికి ఆర్అండ్బి ఇంజనీర్లు ఓ నివేదిక అయితే సిద్ధం చేయబోతున్నారన్నమాట. సో ఏదేమైనా రాష్ట్రంలో రోడ్లకు సంబంధించి మరమ్మతులు చేసేందుకు మూడు కొత్త విధానాలు అయితే తీసుకొచ్చారు. ఇందులో ఏది బెస్ట్గా ఉంటే దాన్ని ఫైనల్గా ఇంప్లిమెంట్ అయితే చేస్తారన్నమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.